Prema Theeralu ధారావాహిక పదవ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. వారికి కపర్తి అనే బాబు పుడతాడు. కరుణాకర్ రాధను వివాహం చేసుకుంటాడు. వివాహం తర్వాత కరుణాకర్ చెల్లెలు లలితాల మధ్య దూరం పెరుగుతుంది. ఫణికి అనారోగ్యంగా ఉండడంతో హాస్పిటల్కు తీసుకువెళ్తుంది లలిత. ఫణికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, ఆపరేషన్కు ఇరవై లక్షల దాకా అవుతుందని చెబుతారు డాక్టర్లు. సహాయం కోసం అన్న కరుణాకర్ దగ్గరకు వెళ్ళిన లలితను వదిన రాధ అవమానిస్తుంది. స్వంత పెదనాన్న ఫణి ఇంటిని ఆక్రమించుకుంటాడు. మేనేజర్ కిరణ్ సహాయంతో ఆపరేషన్ జరిగి ఫణి కోలుకుంటాడు. కిరణ్ లలిత పరిచయాన్ని వేరే దృష్టితో చూస్తారు రాధ, సరిత. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక పదవ భాగం వినండి. ఎవరు? సరిత. అరే నువ్వెప్పుడొచ్చావు? నీకు మా ఇల్లలా తెలుసు? రారా లలిత, తను సరిత, మా మామయ్య కూతురు. ఎలా ఉన్నావు? ఎక్కడుంటున్నావు? ఏంటి సంగతులు? సరితను చూడగానే ఉత్సాహంగా అన్నాడు ఫణి. నేను ఇక్కడే ఉంటున్నాను. అమ్మ మొన్నటి వరకు నాతోనే ఉంది. అన్నయ్య వచ్చి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఎలా ఉన్నావు? నీ ఆరోగ్యం కుదుటపడిందా? నాకు తెలీదు నువ్వు అదే హాస్పిటల్లో ఉన్నావని. అప్పుడే వచ్చి చూసేదాన్ని, బాధపడుతూ అంది సరిత. అవునా, నువ్వప్పుడు అక్కడే ఉన్నావా? అరే లలిత, నీకు తెలీదు కదూ, పాపం తనొక్కతే అయిపోయింది. నువ్వు తోడుండేదానివి తెలుసుంటే. చూసావా లలిత, అందరం అక్కడే ఉన్నా కలుసుకోలేకపోయాం. మరి నీకెవరు చెప్పారు సరిత? అడిగాడు. నా స్నేహితురాలు రాధ చెప్పింది. తను మీ ఆవిడకు వదినట కదా, లలిత వైపు చూస్తూ అంది. ఓ అవునా, మరి తను రాలేదేం? సరే, నీ గురించి తెలిసి చాలా బాధ అనిపించింది సరిత. నువ్వు ఒంటరిగానే ఉంటున్నావని తెలిసింది. మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా, నీకు నచ్చిన వాడిని చూసుకుని. ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు? అయినా ఏమంత వయసైందని. పోనీ నన్ను చూడమంటావా? నవ్వుతూ అడిగాడు. ఏం చేస్తాం బావా, పెళ్లి చేసుకుని మోసపోయాను. హాయిగా నిన్ను చేసుకుని ఉంటే నాకు ఈ బాధ తప్పేది కదా. నన్ను కాదని నువ్వు సుఖపడుతున్నావా చెప్పు. నువ్వు అమాయకుడు కాబట్టి ముసుగులో గుద్దులాట్లు నీకు తెలియవు. నాకేంటి సరిత, నేను బాగానే ఉన్నాను. లలిత లాంటి భార్య దొరికినందుకు నేను అదృష్టవంతుడనే చెప్పాలి. బుద్ధిమంతుడైన బాబు, ఇంతకంటే నాకేం కావాలి? రాకరాక మన ఇంటికి వచ్చింది. తనకేమైనా చేస్తున్నావా లలిత తినడానికి?
సరిత మాటలు చూపులు తట్టుకోలేక వంటగదిలోకి వెళ్ళిపోయిన లలితను అడిగాడు. ఆ చేస్తున్నాను ఉండండి, లోపల నుంచి సమాధానమిచ్చింది. బావా, నాకిప్పుడేమీ వద్దుగాని నీతో నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. నీ ఫోన్ నెంబర్ ఇవ్వు. చెప్పు బావా, ఎప్పుడు ఎక్కడ కలుద్దాం? లలిత వింటుందేమోనని మెల్లగా అడిగింది. సరిత, నీవు ఏదో దాస్తున్నావు. నా దగ్గర నీకేదైనా ఇబ్బంది ఎదురైందా చెప్పు. ఎక్కడో ఎందుకు ఇప్పుడు చెప్పకూడదా? ఇక్కడ పరాయి వాళ్ళెవరూ లేరు కదా అన్నాడు. బావా, నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి తెలుసు, కానీ వంటగదిలోకి చూస్తూ చెప్పడం ఆపింది. సరే, నీ ఇష్టం. నేను రేపటి నుండి ఆఫీస్కు వెళ్తున్నాను. నీకు వీలైతే మా ఆఫీస్ దగ్గర కలుద్దాం, సరేనా? లలిత తినడానికి ఏదైనా తెస్తుందేమోనని అటువైపు చూస్తూ అన్నాడు. సరే అయితే నేను రేపే మీ ఆఫీస్కు వస్తాను. అక్కడ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. నేను వెళ్తాను బావా అంటూ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఏయ్ సరిత, ఆగు, టిఫిన్ చేసి వెళ్దువు గాని లలిత నీకోసం చేస్తుంది. కనీసం లలితకు చెప్పి వెళ్ళు. వెనక నుండి ఫణి పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. లోపల ఉన్న లలిత ఈ సంభాషణంతా వింటూనే ఉంది. ఏం మాట్లాడుతుంది? ఈయనతో నా ముందు చెప్పడానికి వెనక ముందు ఆడుతోందంటే ఏదో ఉంది అనుకుంది మనసులో. ఫ్రిడ్జ్లో నుండి సమోసాలు వేయించుకొని ప్లేట్లలో పెట్టుకుని వచ్చింది ఏమీ తెలియనట్లు. ఏమండి, ఏది మీ మరదలు? తన కోసమని వేడివేడిగా సమోసాలు చేశాను అంది. అదేంటి లలిత, ఇంతసేపు చేశావు? నువ్వు లోపలనే ఉండేసరికి ఏమనుకుందో ఏమో గబుక్కున వెళ్ళిపోయింది. ఏమిటో చిన్నప్పటి నుండి ఇంతే హడావిడి మేడం, సమోసా తింటూ అన్నాడు. అలా ఏం ఉండదులేండి, తను వచ్చింది మీకోసం, మీతో మాట్లాడి వెళ్ళింది ముభావంగా అంది. నాన్న, ఇదిగో మా స్కూల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మా టీచర్లందరూ నన్ను ఎంత మెచ్చుకున్నారో తెలుసా? స్కూల్ నుండి వస్తూనే తండ్రి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పాడు కపర్ది. అవునా, ఏది ఆ ప్రైజ్ నన్ను చూడని. ఓ సూపర్ కన్నా, దేనిలో వచ్చింది నాన్న నీకు ఈ ప్రైజ్? కొడుకును గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెడుతూ అడిగాడు. తెలుగులో పద్యాలు రాయమన్నారు. చూడకుండా నాకు అమ్మ నేర్పించింది కదా, చకచకా రాసిచ్చాను. ఒక్కరు కూడా రాయలేకపోయారు. మా హెడ్ మాస్టర్ అందరినీ తిట్టి, చూడండరా మీ తోటివాడే కదా కపర్ది, ఎంత చక్కగా రాశాడు చూడండి అన్నాడు. పాపం అందరూ బాధపడ్డారమ్మా, నాకైతే ఏడుపొచ్చింది వాళ్ళని చూస్తుంటే. తండ్రిని వదిలి తల్లి ఒడిలో కూర్చొని చెప్పాడు. లలిత పరిధ్యానంలో ఉండి పట్టించుకోలేదు. లలిత, ఏమిటా పరిధ్యానం? వాడంత సంతోషంగా చెబుతూ ఉంటే ఎటో చూస్తున్నావు, ఏమైంది అడిగాడు. అబ్బాయి ఏం లేదు, మా బాబుకు ఇంత మంచి ప్రైజ్ వచ్చిందంటే ఆనందంతో మాటలు రావడం లేదు, మా బంగారు తండ్రి కితకితలు పెడుతూ నవ్వింది లలిత. అబ్బా అమ్మా వద్దు, కిలకిలా నవ్వుతూ అన్నాడు కపర్ది. ఆ రాత్రంతా లలితకు నిద్రపట్టలేదు. ఏం మాట్లాడుతుంది? తను నా ముందు చెప్పలేకపోయిందంటే అంత రహస్యమేముంది? ఈయన కూడా నాతో చెప్పలేదు తను అలా అడిగిందని. రేపు ఏం చెప్పినా నాతో ఈయన చెబుతాడా? మా మధ్యన కలతలు పెంచడానికే ప్రయత్నం చేస్తుందేమో.
తనను కాదని నన్ను చేసుకున్నాడు కదా, అది మనసులో పెట్టుకుని సాధిస్తుందేమో. ఆలోచనలతో ఏ తెల్లవారుజామునో నిద్రపోయింది. లలిత, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. డ్రైవర్ వచ్చాడు. నాకు ఓపిక ఉన్నంతసేపు ఉండి వస్తాను. నా కోసం చూస్తూ తినకుండా కూర్చోకు, సరేనా? భార్యను మురిపంగా పట్టుకొని మెడ వంపులో చిన్న ముద్దు పెట్టుకుని బయలుదేరాడు. బావా వచ్చావా? వస్తావో లేదో, మీ ఆవిడ రాణిస్తుందో లేదో అనుకున్నాను. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రాబావా. లంచ్ సమయంలో వచ్చి చొరవగా అతని చెయ్యి పట్టుకుని పక్కనే ఉన్న హోటల్కు తీసుకువెళ్ళింది. ఇబ్బందిగా అనిపించి చెయ్యి వదిలించుకోబోయాడు. కానీ సరిత వదల్లేదు. ఇప్పుడు చెప్పు సరిత, నువ్వు చెప్పాలనుకున్నది ఏమిటో కాఫీ తాగుతూ అడిగాడు. బావా, నువ్వు నా మీద కోపానికి రాకుండా నేను చెప్పేది విను. ముందు నీకు కొన్ని ఫోటోలు వీడియోలు చూపెడతాను. తర్వాత నేను చూసింది నీకు చెబుతాను. అప్పుడు చెప్పు నువ్వు చెప్పదలుచుకుందేమిటో. నవ్వుతూ ఫణికి దగ్గరగా జరిగి తన వంపు సొంపులు తగిలేలా కూర్చొని ఫోన్ చూపెట్టసాగింది. ఏం చూపెడుతుందో అర్థం కాక చూడసాగాడు. లలిత కనిపించగానే నిటారుగా కూర్చున్నాడు. లలిత కిరణ్ భుజం మీద పడుకోవడం, అతని చేతులు ఆమె వీపు మీద ఉండడం చూశాడు. ఒక్క క్షణం కళ్ళు బయలు కమ్మాయి ఫణికి. ఇంకా చూడు బావా, మీ ఆవిడ రాసలీలలు, నీ వెనక వాళ్ళు ఆడుతున్న నాటకం నీకు తెలియాలనే నిన్ను ఇక్కడికి పిలిపించాను. నన్ను ఎలాగూ కాదన్నావు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇందుకోసమా బావా అంటూ ఇంకా కొన్ని వీడియోలు ముందు పెట్టింది. ఒకరి కౌగిల్లో ఒకరు ముద్దులు పెట్టుకుంటూ పరవశించిపోతున్నారు. హోటల్లో ఒకరి నోట్లో ఒకరు తినిపిస్తూ కూర్చున్నారు. కారులో కూర్చుని కిరణ్ ఒడిలో తలపెట్టుకుని పడుకున్న లలితను అతను చేస్తున్న చేష్టలు చూడలేకపోయాడు. సరిత, ఆపి, నేను చూడలేకపోతున్నాను. నేను ప్రాణంగా ప్రేమించిన లలిత ఇలా చేస్తుందంటే నమ్మలేకపోతున్నాను. ఎంత నమ్మకద్రోహి ఆ కిరణ్. నాకు సహాయం చేసినట్లు నటిస్తూ నా వెనక ఇంత భాగోతం ఆడతాడా? చీచీ, వాడి బుద్ధి మంచిది కాదు. లలితకేమైంది? నేను లేనిది ఒక క్షణం కూడా ఉండలేనన్నది. అలాంటిది ఇలా చేస్తుందా? సరిత, ఇదంతా నిజం కాదని చెప్పు. నేను తట్టుకోలేకపోతున్నాను. చెప్పు సరిత. సరిత చేతుల్లో ముఖం దాచుకొని బాధపడుతూ ఉంటే, బావా నువ్వు అలా బెంబేలు పడకూడదు. అసలే నీ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే బాగవుతోంది. నీకేం బావా, మగవాడివి, ఆడదానికే లేని సిగ్గు లజ్జ నీకెందుకు? ఇది ఎన్నాళ్ల నుండి జరుగుతుందో తెలియదు కానీ మా అమ్మ హాస్పిటల్లో ఉంది. తన కోసం నేను రాధ వచ్చేవాళ్ళం. అప్పుడు రాధ చూసి చెప్పింది. నేను తట్టుకోలేకపోయాను. నా బావకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఎలా సహించుకోగలను? కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పడం ఆపింది.
సరిత, నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళి తనతో ఏ ముఖం పెట్టుకుని మాట్లాడగలను? తను నా ఎదురుగా తిరుగుతుంటే నేనెలా భరించుకోగలను? ఇప్పుడేం చేయాలి? నాకేం తోచడం లేదు. నెత్తిపైన రాళ్లతో కొట్టిన బాధగా ఉంది ఫణికి. ఇంత అమాయకుడు కనుకనే తను ఇలా చేస్తుంది. నువ్వు చూశావు కదా, ఆ కిరణ్ అమెరికాకు వెళుతున్నానంటే నీ భార్య ముఖం ఎలా వాడిపోయిందో. ఆయన కూడా నీకు ఇవ్వకుండా తన క్రెడిట్ కార్డు ఇచ్చి డబ్బులు అవసరముంటే వాడుకోమన్నాడు, గుర్తుందా? నేను అప్పుడే వచ్చి విన్నాను. నాకు చాలా బాధేసింది బావా. ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉంటే తనతో ఫోన్ మాట్లాడడం కుదరదు, అందుకని నిన్ను ఇంట్లో లేకుండా చేశాడు. చూసావా అతడి తెలివి? బావా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను నీకు ధైర్యంగా ఉంటాను. తన విషయమేంటో తెలుసుకుందాం. అంతగా కావాలంటే ఈ వీడియోలు అందరి ముందు పెడదాం. ఏం చేస్తుంది? ఫణిని రెచ్చగొడుతూ తనలోని కసినంతా చూపెడుతూ అంది. సరిత, నేనిక తన ముఖం చూడను. తన ముందుకు వెళ్ళి మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు ఉంటున్న ఇంటికి నన్ను తీసుకువెళ్తావా? నాకు కొంత ప్రశాంతత కావాలి. సరిత చేతులు పట్టుకొని బ్రతిమాలాడు. బావా, నీకంటే నాకు ఇంకెవరున్నారు? నీకోసం నేను ఏం చేయమన్నా చేస్తాను. కానీ విషయం తెలియకుండా నువ్వు దాక్కుంటే లాభం లేదు. తను నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేయడం ఇదంతా ఎందుకు బావా? మరి నన్నేం చేయమంటావు? పిచ్చి లేస్తోంది సరిత నాకు, జుట్టు పీక్కుంటూ అన్నాడు. ఇంత చేసిన దాన్ని ఆ మాత్రం నిన్ను కాపాడలేనా? చెప్పాను కదా నేను నీ సుఖం కోరుకున్నదాన్నని. నాకు తెలిసిన లాయరున్నాడు. ఇప్పుడే వెళ్ళి తనకు విడాకుల కోసం నోటీస్ తీసుకుందాం. లాయర్కు ఆ వీడియోలు చూపామంటే కళ్ళు మూసుకొని నీకు విడాకులు ఇప్పిస్తాడు. నోటీస్తో పాటు మీ ఆవిడకు ఆ వీడియోలు కొన్ని చూపెడదాం. ఇక అప్పుడు నోరు మూసుకొని విడాకుల పేపర్ మీద సంతకం పెట్టిందా సరే సరి, లేదంటే ఆ వీడియోలు అందరి ముందు పెడదామని బెదిరిద్దాం. చచ్చినట్లు నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. వాడి దగ్గరికే పోతుందో ఇంకా ఎవరినైనా చూసుకుంటుందో మనకెందుకు? లోపల నుండి వస్తున్న సంతోషాన్ని భరించుకోలేకపోతోంది. తాను చెప్పినట్టు వింటున్న తన బావ తొందరలో తనవాడు కాబోతున్నందుకు. సరే, నువ్వెలా చెబితే అలాగే చేద్దాం పద, తూలి పడబోద్దు అన్నాడు. గట్టిగా పట్టుకొని అతని భుజాన్ని తనకు ఆనించుకొని నడిపించుకుంటూ వచ్చింది. ఇద్దరూ కారెక్కారు. ఫోన్ చేసినా తీయడం లేదు. సాయంత్రం అయిపోయింది, ఇంకా ఇంటికి రాలేదు. ఆఫీస్కు ఫోన్ చేస్తే మధ్యాహ్నమే వెళ్ళిపోయాడన్నారు. ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆ సరిత తనతో తీసుకువెళ్ళిందా? సినిమాలు షికార్లంటూ తిప్పుతోందేమో. సరేలే, ఎంతవరకు తిరుగుతారు, రాత్రికైనా వస్తాడు, అప్పుడు చూద్దాం ఏం చెబుతాడో అనుకుని రాత్రంతా ఏదో చూసింది. సావిత్రమ్మకు చెప్పాలంటే నామోషి అనిపించింది. ఎదురు చూస్తూ తెల్లవారుజామున నిద్ర పట్టింది.
లలిత, లలిత దడదడా తలుపులు బాదుతుంటే గబుక్కుని లేచి తలుపు తీసింది. ఏంటి లలిత, ఇంత పొద్దుపోయినా తలుపు తెరవలేదు? పిల్లాడికి స్కూల్ టైం అయిపోయింది కదా, ఫణి ఆరోగ్యంగానే ఉన్నాడు కదా? నాకు చాలా భయంగా అనిపించి తలుపు కొట్టాను. ఆ కళ్ళేంటి, రాత్రి నిద్రపోలేదా? ఎర్రగా వాచిపోయాయి. ఏమైంది లలిత? ఆదుర్దాగా అడిగింది. ఏం లేదు పిన్ని, రాత్రి ఈయన ఇంటికి రాలేదు. తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. తెల్లవారుజామున నిద్రపోయాను, అందుకే లేవలేకపోయాను మొహమాటంతో చెప్పింది. అదేమిటి లలిత, రాత్రంతా ఎక్కడికి వెళ్ళాడు ఫణి? ఫోన్ చేయలేదా? ఎక్కడున్నాడో నాకు చెప్పనే లేదంటి. మరి నేను నీకు తోడుగా ఉండేదాన్ని అంది. వాళ్ళ మరదల వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాడు. కాకపోతే ఎంత రాత్రికైనా వస్తాడని ఎదురుచూశాను. మొదటిసారి ఆయన ఇంట్లో లేకపోవడంతో నిద్రపట్టలేదు. బాబును తయారు చేసి నేను స్కూల్లో దింపి వస్తాను, అక్కడే ఉంటా, ఇంకా ఏమడుగుతుందోనని లోపలికి వచ్చేసి కపర్దిని లేపి చకచక బ్రెడ్ తినిపించి పాలు తాగించి స్కూల్లో దింపి వచ్చింది. మనసంతా గందరగోళంగా ఉంది. ఇంకా ఇంటికి రాని భర్త కోసం ఎదురు చూస్తోంది. ఫోన్ పనిచేయడం లేదు. ఎక్కడని వెతకను? ఖిన్నురాలై దుఃఖం తన్నుకొస్తూ ఉండగా ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంటి ముందు కారాగడంతో పరుగున వచ్చింది బయటకు. కారులో నుండి సరితతో పాటు దిగుతున్న భర్తను చూడగానే రోషం పొంగుకొచ్చి చివ్వున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది లలిత. లలిత, ఇలారా, మీ ఆయన నీతో ఏదో మాట్లాడాలట, అలా ముఖం దాచుకుంటావెందుకు? నిర్లక్ష్యంగా పిలిచింది సరిత. ఇంకా ఉంది Prema Theeralu ధారావాహిక పదకొండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.